Welcome back. Assembly ఎన్నికల్లో ఘోర పరాజయం నుంచి వైసీపీ ఇంకా తేరుకోలేదు. కేడర్లు, లీడర్లు జారిపోకుండా నేనున్నాను అనే ధైర్యం చెబుతున్నారు వైసీపీ అధినేత జగన్. కానీ పార్టీలో సీన్ రివర్స్. ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్పడానికి వెనుకాడటం లేదు. చిన్న నేతలే కాదు, జగన్కు అత్యంత సన్నిహితమన్నవారు సైతం వైసీపీకి కటీఫ్ చెబుతున్నారు. పదవుల్లో ఉన్న వాటికి రాజీనామా చేసి మరీ మీకో దండమని చెప్పేస్తున్నారు. ఎందుకిలా వైసీపీలో అసలేం జరుగుతుంది? ఫ్యాన్ రెక్కలు ఒక్కొక్కటిగా ఎందుకు జారిపోతున్నాయి? పార్టీలో నేతలు కుదురుకోలేకపోతున్నారా? ఫ్యాన్ కింద సేద తీరమంటూ గుడ్ బై చెప్పేస్తున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు జంపు కొట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో దారుణమైన ఓటమి రాజకీయ భవిష్యత్తును వెతుక్కునే పనిలో పడ్డారా? ఇన్ని వరుస షాకులతో ఇప్పటికే పార్టీ ఉక్కిరిబిక్కిరి అవుతుంటే మరికొందరు కూడా అదే బాటలో నడుస్తున్నారన్న ప్రచారం వైసీపీని మరింత గందరగోళంలోకి నెడుతుందా? Mopidevi Venkataramana first wicket. Y C P సభ్యత్వానికి, రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. పోతుల సునీత వైసీపీ ఎమ్మెల్సీ, ఈమె కూడా తన సభ్యత్వానికి, పార్టీ పదవులకు రాజీనామా సమర్పించారు. బీద మస్తాన్ రావు వైసీపీ రాజ్యసభ్యుడు, ఈయన కూడా అదే నిర్ణయం తీసుకున్నారు. వీలే కాదు, మరికొందరు ఇదే బాటలో ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. వైసీపీకి చెందిన మరికొందరు ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా జంప్ జిలాని కావడాన్ని సన్నద్ధమవుతున్నట్లు సమాచారం. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గెలిచిందే పదకొండు మంది ఎమ్మెల్యేల సీట్లు. వారిలో జగన్ మినహా ఉన్నది పది మంది ఎమ్మెల్యేలు. వీరిలో ఎంతమంది పార్టీ మారే ఆలోచనలో ఉన్నారు? ఎంపీలను లెక్క తీసుకుంటే మరీ ముఖ్యంగా రాజ్యసభ నుంచి ఎవరెవరు పార్టీ నుంచి జంప్ అవుతారు? ఇదే ఏపీ పాలిటిక్స్లో హాట్ టాపిక్ కారణమవుతుంది. వీరిలో ఎక్కువ మంది టీడీపీ వైపే చూస్తున్నా కొందరు మాత్రం జనసేన, బీజేపీల బాట పట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్న చర్చ జరుగుతుంది.
గత వన సంవత్సరం కాలం నుంచి కూడా పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి, వాటన్నిటిని పర్యవసానమే నేను ఈ నిర్ణయం తీసుకునే దిశగా నన్ను అడుగు ముందుకు వేయించిందంటే ఎలాంటి సందేహం లేదు. ఈ దిశగా గడిచిన ఐదు సంవత్సరాల్లో నాకు రాజకీయంగా గౌరవంగా తలెత్తి తిరిగేటువంటి అవకాశం కల్పించినటువంటి ఆ జగనన్నకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.
కొంతమంది పెద్దలు నిన్న నుంచి మాట్లాడుతున్నారు పరువు ప్రతిష్టల గురించి, గౌరవ మర్యాదల గురించి.
Hello, ఎక్కడ
ఒకరు చెబితే వారి దగ్గర లేకపోతే పరువు ప్రతిష్టల గురించో గౌరవ మర్యాదల గురించో నేర్చుకోవాల్సినంతటి స్థాయి కానీ తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి కానీ నాకు లేదు.
నార్త్ బ్లాక్ ఉన్నారా? ఓకే. ఇప్పుడు నేను కలుస్తాను, చేస్తాను.
నేను గడిచిన నలభై సంవత్సరాల్లో ఈ రోజు వరకు కూడాను గౌరవప్రదంగానే రాజకీయాలు చేశా, గౌరవప్రదంగానే ప్రజల్లో ఉన్నా, గౌరవప్రదంగానే నా ధర్మాన్ని నేను నిర్వహించా.
అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ ఆయన ఎంపీ గారిని ఎక్కడ కలుసుకున్నాం?
ఇవాళ నేను తీసుకున్న నిర్ణయాన్ని దీనివల్ల గౌరవం పోద్ది, ప్రజల్లో పలచన పడతారంటే అది నేను ప్రజల్లో చూసుకుంటా, నాకు గౌరవం పెరిగిద్దా పలచబడిద్ది అనేది.
సలహా ఇచ్చారు కాబట్టి అందరికీ నమస్కారం. ఈరోజు నేను బీద మస్తాన్ రావుని, సహచర రాజ్యసభ ఎంపీ గారైనటువంటి పెద్దలు శ్రీ మోపిదేవి వెంకటరమణ గారు ఇద్దరం కూడా మా మా రాజ్యసభ సభ్యత్వాలకి రాజీనామా సమర్పించి గౌరవ రాజ్యసభ చైర్మన్, గౌరవ ఉపరాష్ట్రపతి గారికి అందజేయడం జరిగింది. వారు కొన్ని విషయాలు అడిగి మా ఉద్దేశపూర్వకంగానే రాజీనామా చేస్తున్నారా అని అడగడం జరిగింది. దానికి మేము మా మనస్సాక్షిగా మేము రాజీనామా చేస్తున్నాం అని చెప్పి కూడా వారికి తెలియజేయడం జరిగింది.
వైసీపీకి పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. వీరిలో కనీసం ఆరు నుంచి ఏడుగురు పార్టీకి గుడ్ బై చెప్పి చెప్పేందుకు రెడీ అవుతున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. దానికి ముహూర్తం కూడా ఖరారైందన్న టాక్ వినిపిస్తుంది. వైసీపీ బాస్ జగన్ త్వరలో విదేశీ పర్యటనకు వెళ్లబోతున్నారు. కుమార్తె పుట్టినరోజుకని ఆయన కోర్టు నుంచి అనుమతి తీసుకున్నారు. ఏకంగా ఇరవై ఐదు రోజుల పాటు ఆయన లండన్లో గడపనున్నారు. జగన్ లండన్ పర్యటనకు వెళ్లడమే తరువాయి ఇక్కడ రాజ్యసభ సభ్యులు కండువాలు మార్చే అవకాశాలున్నాయన్న చర్చ జరుగుతుంది.
వైసీపీలో రాజ్యసభ సభ్యులుగా YV Subbareddy, Golla Baburao, Meda Raghunatha Reddy, Y Vijayasai Reddy, R Krishnaiah, S Niranjan Reddy, Beeda Mastan Rao, Ala Ayodhya Reddy, Mopidevi Venkataramana, Pilli Subhash Chandrabose, Parimal Nathwani ఉన్నారు. ఇందులో వేరే రాష్ట్రానికి చెందిన పరిమల్ను పక్కన పెడితే పది మంది నికాసుగా వైసీపీ సభ్యులే. వీరిలో ఇప్పటికే మోపిదేవి, బీద మస్తాన్రావు బయటకు వచ్చారు. మిగిలిన వారు కూడా ఇదే బాటలో నడిచే వీలుందన్న ప్రచారం జరుగుతుంది. కూటమి ఈక్వేషన్స్, క్యాల్కులేషన్స్ వర్కౌట్ అయితే ఫ్యాన్ కింద ఉన్న నేతలను సైకిల్ ఎక్కించే పని పెద్ద కష్టమేమీ కాదన్న చర్చ ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో జరుగుతుంది. కూటమి ఆపరేషన్ అస్త్రాన్ని బలంగానే ప్రయోగిస్తున్నట్లు కనిపిస్తుంది. వైసీపీ నుంచి వలసలకు డోర్స్ ఓపెన్ చేసినట్లే తెలుస్తుంది. వైసీపీని దాదాపు ఖాళీ చేయాలన్న పట్టుదలతో ఉన్న కూటమి పార్టీలు అందుకు తగ్గ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ను అప్పుడే మొదలుపెట్టినట్లుగా సమాచారం. టీడీపీ సీనియర్ నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, గంటా శ్రీనివాసరావు కూడా ఇదే మాట అన్నారు. వైసీపీలో మిగిలేది ఒక్క జగనే అని, అందరూ ఎప్పుడో ఒకప్పుడు సైకిల్ ఎక్కక తప్పదని తెలిపారు. మరి ఒకవేళ టీడీపీలోకి రావాలంటే చంద్రబాబు మాస్టర్ స్కెచ్ ఏంటి?
ఇంతకుముందు మునుగుతున్న పడవ అని చెప్పాను, ఇప్పుడు అది మునిగిపోయింది. అందుకే ఈరోజు ఢిల్లీలో ఉన్న ఎంపీల దగ్గర నుంచి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీల దగ్గర నుంచి, ఓడిపోయిన ఎమ్మెల్యేల దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా క్యూ లైన్ కడుతున్నారు. ఒక వరదలాగా వస్తామని సిద్ధంగా ఉన్నారు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఒక పద్ధతులు లేకపోతే ఒక సిస్టమ్స్ మెయింటైన్ చేస్తాం కాబట్టి ఇక్కడ మా అధినాయకుడు క్లియర్గా ఒక ఈ రూలింగ్ ఇచ్చారు. ఎవరైనా పార్టీలో రావాలంటే ముందు వాళ్ళ పదవులకి రాజీనామా చేయాలి, పార్టీకి రాజీనామా చేయాలి, ఆ తర్వాతనే పార్టీలో చేర్చుకుంటామని చెప్పి ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకే ఈరోజు ఏదైతే మోపిదేవి వెంకటరమణ కావచ్చు, బీదా మస్తానరావు కావచ్చు, మొన్న ఎమ్మెల్సీగా ఉన్న పోతల సునీత కావచ్చు, ఇట్లా ఇటువంటి వాళ్ళందరూ కూడా ముందు వాళ్ళ పదవులకి పార్టీకి రాజీనామాలు చేస్తున్నారు. చేసిన తర్వాత ఈరోజు పార్టీకి వస్తా ఉన్నారు.
టీడీపీలో చేరాలనుకునే వాళ్ళెవరైనా తమ పదవులకు రాజీనామా చేసి రావాలన్నది చంద్రబాబు పెట్టిన కండిషన్. కూటమి షరతులకు లోబడే కండువాలు మార్చడానికి రెడీ అవుతున్నారు వైసీపీ నేతలు. మోపిదేవి, పోతుల సునీత, బీద మస్తాన్ రావుతో మొదలైన ఈ క్యూ ఎక్కడి వరకు వెళ్తుందనేది ఇప్పుడున్న ప్రశ్న. ఎందుకంటే పోతుల, బీద ఇద్దరు గతంలో టీడీపీలో ఉన్న వాళ్ళే. ఇద్దరు మళ్లీ పూర్వాశ్రమానికే వెళ్తారనే ప్రచారం జరుగుతుంది. మోపిదేవి కూడా దాదాపు సైకిల్ ఎక్కే అవకాశం ఉంది.
ఎవరు వచ్చినా రాజీనామా చేసి రమ్మంటున్నాం. ఎక్కడొచ్చినా కూడా we want to maintain certain standards and values. కాబట్టి వాళ్ళు రాజీనామా చేసి వస్తే దాన్ని బట్టి, మనుషులను బట్టి, క్యారెక్టర్, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఆలోచించి will take. పార్టీకి పదవి కూడా చేస్తున్నారు. ఓవరాల్గా పార్టీ బలోపేతానికి కానీ జెన్యూనిటీ ఉండేటప్పుడు ఎవరు అవసరమో అవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం.
ఇప్పుడు పోతుల సునీత వైసీపీ ఎమ్మెల్సీ. ఇప్పటికే టీడీపీలో ఒక ఎమ్మెల్సీని సి రామచంద్రయ్యకు ఇవ్వగా ఖాళీగా ఉన్న మరో ఎమ్మెల్సీని జనసేన నాయకుడు పి హరిప్రసాద్కు ఇచ్చారు. పోతుల సునీత గనుక టీడీపీలో చేరితే ఎమ్మెల్సీ ఇవ్వడానికి ఛాన్స్ ఉండదన్న టాక్ నడుస్తుంది. ఆ ఎమ్మెల్సీని బీటెక్ రవికి కేటాయించే అవకాశాలున్నాయన్న చర్చ జరుగుతుంది. ఒకవేళ చాలా మంది నాయకులు కూటమి పార్టీలో చేరారనుకుందాం, వస్తే వీళ్ళందరినీ ఎక్కడ భర్తీ చేస్తారు? ఎవరికి ఏ పదవులు కట్టబెడతారు? ఇప్పటికే నామినేటెడ్ పదవులపై భారీ ఆశలను పెట్టుకున్న కూటమి నేతలకు ఏ పదవులు ఇస్తారు? బయట పార్టీల నుంచి వచ్చే నేతలకు నామినేటెడ్ పదవులు ఇస్తే ఇప్పటికే ఉన్నవారు ఆగ్రహిస్తే వీటన్నింటినీ చంద్రబాబు ఎలా సర్దుతారు? ఎవరిని సర్ది చెబుతారు? ఏమో చూడాలి మరి. ఇక ఇదే విషయానికి సంబంధించి ఓవరాల్ గా మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
లక్ష్మి, ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామాలకు సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఏ వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుందన్నది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మోపిదేవి వెంకటరమణ జగన్ కి అత్యంత సన్నిహితులు. ఆయనకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత అంతా ఇంత కాదు. మొదట ఆయనకి రెండు వేల పంతొమ్మిదిలో అంతకు ముందు కూడా సీట్ ఇచ్చినప్పటికీ కూడా రేపల్లి నియోజకవర్గం నుంచి ఆయన వరుసగా ఓడిపోయారు. ఆ తర్వాత అయినప్పటికీ కూడా ప్రభుత్వం అదేవిధంగా జగన్ ఫ్యామిలీకి వైఎస్ వైఎస్ కు అత్యంత సన్నిహితుడు అన్నటువంటి ఒక నమ్మకంతో వైఎస్ జగన్ మోపిదేవికి కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పారు. ఎమ్మెల్సీ చేసి మంత్రిని కూడా చేశారు. ఆ తర్వాత మారినటువంటి సమీకరణాల్లో ఎమ్మెల్సీని రద్దు చేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఉన్నట్టుండి ఊహించని విధంగా ఏకంగా మోపిదేవి వెంకటరమణని రాజ్యసభకి ఎంపిక చేస్తూ సంచలనమైనటువంటి నిర్ణయాన్ని జగన్ తీసుకున్నారు. అయితే ఆ తర్వాత మారినటువంటి పరిస్థితుల్లో చూసుకుంటే కనుక ఆ తర్వాత నుంచి కూడా మోపిదేవి చాలా సైలెంట్ గా ఉన్నారు. పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాలు కూడా సైలెంట్ గా ఉన్నారు. చివరికి రెండు రెండు వేల రీసెంట్ గా జరిగినటువంటి ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ప్రస్తుతం మోపిదేవి వెంకటరమణ రేపల్లి నుంచి ఓడిపోయినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు అధికారం కోల్పోయినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తిగా అధికారం కూడా కోల్పోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ పార్టీ నుంచి నేతలు బయటకు వెళ్ళడం అనేది సర్వసాధారణంగా కనిపించేటువంటి అంశం. కానీ అత్యంత కీలకంగా ఉండేటువంటి మోపిదేవి వెంకటరమణ పార్టీని వేయటం కూడా పార్టీ నాయకులు కూడా విస్మయానికి గురి చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా జగన్ కి వైఎస్ ఫ్యామిలీకి అత్యంత విశ్వసనీయత కలిగినటువంటి వ్యక్తిగా, అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తిగా మోపిదేవికి గుర్తింపు ఉంది. అలాంటిది ఆయనే మొదటిగా రాజ్యసభ సభ్యు సభ్యత్వానికి రాజీనామా చేసేందుకు ముందుకు వెళ్ళటం, ఆయనతో పాటు భేదా ఉండటం, అదే రోజు ఒకే రోజు ఎమ్మెల్సీ కళ్యాణి కూడా రాజీనామాను ప్రకటించడం, ఈ మొత్తం అంశాలన్నీ కూడా చూసుకుంటే కనుక ఒక రకంగా రాజకీయంగా కూడా సంచలనంగా మారింది. ఈ వ్యవహారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా పూర్తిగా ఆచితూచి వ్యవహరించేటువంటి ధోరణి కనిపిస్తుంది. ఈ ఏదైతే రాజీనామాలు చేశారో రాజీనామాలు చేసినటువంటి ఘటనకు సంబంధించినటువంటి అంశాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్ మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా స్పందించారు. ఆయన కూడా ఈ వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా పొలిటికల్ గా ఇప్పుడు జరిగేటువంటి సందర్భంగా కూడా ఆయన పరిగణలో తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Okay
సో ఇప్పుడు ఈ వీటిని వీటన్నింటినీ కూడా తీసుకుంటే కనుక రాబోయేటువంటి రోజుల్లో సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది, వచ్చేటువంటి పరిస్థితుల్లోనూ ఇప్పుడైతే రాజ్యసభ సభ్యత్వానికి ఎమ్మెల్సీలకి కూడా రాజీనామా చేసి మరి వాళ్ళు రావాలని చెప్పి కూడా అటేపు ఆ ముఖ్యమంత్రిగా స్వయంగా చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మోపిదేవి, పోతుల సునీత, బీదాకు సంబంధించినటువంటి అంశాలు భవిష్యత్ రాజకీయం ఎలా ఉంటుంది అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. రాజీనామా చేసి వచ్చిన తర్వాత తిరిగి వాళ్ళకి అవే పదవులు అక్కడ కూటమిలో వస్తాయి అంటే అది కూడా ఆశించినటువంటి దాఖలాలు అయితే కనిపించట్లేదు. ఎందుకంటే కూటమికి సంబంధించి మూడు పార్టీలకు సంబంధించినటువంటి సర్దుబాట్లు చేయాల్సి ఉంటుంది. ఇంకోవైపు టీడీపీ నుంచి పూర్తిగా నష్టపోయినటువంటి క్యాడర్ నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ పూర్తిగా ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. వీటన్నిటిని కూడా చూసుకుంటే కనుక వీళ్ళందరికీ తిరిగి ఎవరైతే పార్టీలు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీకి పెడుతున్నారో వాళ్ళకి అక్కడ ఎంతవరకు అకామిడేషన్ ఉంటుంది అన్నది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. వాస్తవంగా చూసుకుంటే కనుక ఆ Mopidevi వెంకటరమణకి పూర్తిగా మెజారిటీ ఇంకా అంటే సమయం ఇంకా ఉంది, దాదాపుగా ఇరవై నెలల వరకు కూడా రాజ్యసభ సభ్యత్వానికి సంబంధించినటువంటి సమయం ఉన్నప్పటికీ కూడా ఆయన రాజీనామా చేసి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది.
yes
అంటే ఇదంతా కూడా పూర్తిగా రాజకీయంగా ఒక రకంగా సంచలనం అయినప్పటికీ కూడా రాబోయేటువంటి రోజుల్లో వీటిని అకామిడేట్ చేసుకునేటువంటి విషయం కాబట్టి, ఇంకోవైపు పవర్ కి సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, పవర్ లో ఉన్నాం కాబట్టి పవర్ లో ఉండాలి అన్నటువంటి ఒక రకమైనటువంటి ఆ ఫీల్ కావచ్చు, ఆ ఫీల్ ని ఎంజాయ్ చేయాలంటే కనుక పవర్ లో ఉండి తీరాలి కాబట్టి power లో ఉండి పరిస్థితి.
okay Harish, right Harish right Harish thank you. Assembly ఎన్నికల్లో ఘోర పరాజయం నుంచి వైసీపీ ఇంకా తెరకోలగలేదు. కేడర్లు లీడర్లు జారిపోకుండా నేనున్నాను అనే ధైర్యం చెబుతున్నారు వైసీపీ అధినేత జగన్. కానీ పార్టీలో సీన్ రివర్స్ అయింది. ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్పడం వెనుకబడటం లేదు. చిన్న నేతలే కాదు, జగన్ కు అత్యంత సన్నిహితమన్న వారు సైతం వైసీపీకి కటిఫ్ చెబుతున్నారు. పదవుల్లో ఉన్న వాటికి రాజీనామా చేసి మరీ మీకు దండమని చెబుతున్నారు వైసీపీ నేతలు.
అసలు వైసీపీ నేతలు ఎందుకు ఇలా చేస్తున్నారు? వైసీపీలో అసలేం జరుగుతుంది? ఫ్యాన్ రెక్కలు ఒక్కొక్కటిగా ఎందుకు జారిపోతున్నాయి? పార్టీలో నేతలు కుదురుకోలేకపోతున్నారా? ఫ్యాన్ కింద సేద తీరలేమంటూ గుడ్ బై చెప్పేస్తున్నారా? ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు జంప్ కొట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో దారుణమైన ఓటమి రాజకీయ భవిష్యత్తును వెతుక్కునే పనిలో పడ్డారా? ఇన్ని వరుస షాకులతో ఇప్పటికే పార్టీ ఉక్కిరిబిక్కిరి అవుతుంటే మరికొందరు కూడా అదే బాటలో నడుస్తున్నారన్న ప్రచారం వైసీపీని మరింత గందరగోళానికి నెడుస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
ఎస్, ఏదైతే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి అధికారం కోల్పోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అలజడి మొదలైంది. పదకొండు సీట్లతో సరిపెట్టుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా వరకు సీనియర్ నేతలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రస్తుతం అసంతృప్తితో ఉన్నట్టుగానే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వంలో చేరేందుకైతే ఆసక్తి చూపుతున్న నేపథ్యంలో ప్రస్తుతం తాజాగా చూసుకుంటే ఆ ముగ్గురు సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలైతే తమ పదవులకు రాజీనామా చేసి ఆ వేరే పార్టీలో చేరేందుకైతే సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్రలో కూడా మరికొంతమంది త్వరలో రాజీనామా చేసి తమ పార్టీలు తమ పదవులకి రాజీనామా చేసి కూటమి ప్రభుత్వం అంటే బీజేపీ టీడీపీతో పాటు జనసేన పార్టీలో చేరేందుకైతే సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే మోపిదేవి వెంకటరమణ, అదేవిధంగా పోతుల సునీత, ఆ బేద బీద మస్తాను ఈ ముగ్గురు రాజీనామా చేసిన నేపథ్యంలోనే ఇక ఉత్తరాంధ్రలో కూడా ఆ నేతల క్యూ కట్టే అవకాశాలు ఉన్నాయి. ఇందులో ముందు వరుసలో అయితే ఆ ప్రస్తుతంగా వినిపిస్తున్న పేరు అయితే గొల్ల బాబురావు వినిపిస్తుంది. ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి ఆ గొల్ల బాబురావు కూడా గత కొంతకాలంగా కూడా పార్టీలో అసంతృప్తిగా ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి వేరే విధేయుడిగా ఉన్నటువంటి గొల్ల బాబురావు అనేక సందర్భాల్లో అవమానాలు కూడా ఎదురు చూడడం జరిగింది, ఎదుర్కోవడం కూడా జరిగింది. ఆ రెండు వేల పద్నాలుగు తరువాత ఏదైతే రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించినప్పుడు అప్పటికే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గొల్ల బాబురావు తన పదవికి రాజీనామా చేసి రెండు వేల పన్నెండులో బై ఎలక్షన్ లో ఆ తిరిగి పాయకరావుపేట ఎమ్మెల్యేగా గెలిచి తన సత్తానైతే నిరూపించుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ తర్వాత ఆ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గొల్ల బాబురావుని నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నారని చెప్పి ఆరోపణలు కూడా వినిపించాయి. ఈ నేపథ్యంలో ఆ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో కూడా మంత్రి పదవి ఇస్తామని చెప్పి కూడా ఇవ్వలేదని చెప్పి కూడా అసంతృప్తి ఉంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వచ్చేసరికి అయితే ఏకంగా సీటు కూడా పాయకరావుపేట నుంచి తనకు సీటు కూడా కేటాయించకుండా ఆ తూతూ మంత్రంగా అయితే ఆయన్ని ఉజ్జగించే ప్రయత్నం చేస్తూ రాజ్యసభకు అయితే పంపించడం జరిగింది. వాస్తవంగా చూసుకుంటే గొల్లబాబురావుకి రాజ్యసభ సీట్ అనేది అయితే ఇంట్రెస్ట్ లేదని చెప్పి అప్పట్లోనే ప్రచారం జరిగింది. కానీ పార్టీ అధిష్టానాన్ని ధిక్కరించే ఉద్దేశం లేక తప్పనిసరి పరిస్థితుల్లో రాజ్యసభకు అయితే వెళ్ళడం జరిగింది.
Okay
వెళ్ళినప్పటి నుంచి కూడా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత కూడా పాయకరావుపేట నియోజకవర్గానికి దూరంగా ఉంటూ వస్తున్నారు. పార్టీ కార్యక్రమాల్లో కూడా పెద్దగా పాల్గొన్న సందర్భాలు అయితే కనిపించలేదు. కాబట్టి ఆ త్వరలో కూడా గొల్లబాబురావు ఒక నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వంలో చేరే అవకాశాలు కూడా లేకపోలేదని చెప్పి రాజకీయ విశ్లేషకులు వెల్లడిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right Raju, thank you. Pothula Sunitha Y C P M L C, ఈమె కూడా తన సభ్యత్వానికి పార్టీ పదవులకు రాజీనామా సమర్పించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం నుంచి వైసీపీ ఇంకా తేరుకోలేదు. కేడర్లు లీడర్లు జారిపోకుండా నేనున్నాను అంటూ ధైర్యం చెబుతున్నారు వైసీపీ అధినేత జగన్. కానీ పార్టీ సీన్ రివర్స్. ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్పడానికి వెనుకాడడం లేదు. చిన్న నేతలే కాదు, జగన్ కు అత్యంత సన్నిహితం అన్నవారు సైతం వైసీపీకి కటిఫ్ చెబుతున్నారు. పదవులో ఉన్నా వాటికి రాజీనామా చేసి మరీ మీకో దండమని చెబుతున్నారు వైసీపీ నేతలు. Mopidevi Venkataramana first wicket Y C P సభ్యత్వానికి రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
మొత్తంగా చూసుకోవచ్చు, వైసీపీలో కొంతమంది నేతలు టీడీపీ అంటే సైకిల్ ఎక్కడానికి అంతా కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఇప్పటికే మోపిదేవి వెంకటరమణ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. దానికి తోడుగా ఆ పోతుల సునీత, మరి కొంతమంది వైసీపీ నేతలు కూడా ఆ పార్టీని వీడిపోతారు, ఆ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అవుతాడని చెప్పేసి కూడా టీడీపీకి సంబంధించిన నాయకులే తీవ్ర స్థాయిలో ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. దానికి తోడుగా మోపిదేవి వెంకటరమణ లాంటి నాయకులు ఆ వైసీపీని వీడడంతో కాస్త వైసీపీకి పెద్ద శాఖ తగిలిందని చెప్పాలి. ఇప్పుడు ఇప్పటికే కొంతమంది గుంటూరులో ఉన్నటువంటి నేతలు కూడా ఎవరైతే వైసీపీలో ఉన్నటువంటి మొన్న రీసెంట్ గా మద్దాలగిరి అంటే మద్దాలగిరి గతంలో టీడీపీలో వర్క్ చేశారు. టీడీపీలో వర్క్ చేసిన తర్వాత అతను ఎమ్మెల్యేగా గెలిచి టీడీపీలో ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత వైసీపీలో వచ్చారు. తర్వాత అతనికి టికెట్ కూడా లేకుండా పోయింది. అతను ఎన్నికల రిజల్ట్స్ తర్వాత కూడా పూర్తిగా అతని పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అదే తరహాలో చాలా మంది కూడా కొంతమంది ఆ బీజేపీ వైపు, కొంతమంది టీడీపీ వైపు చూస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే రాబోయే రెండు నెలల్లో పూర్తిగా కూడా వైసీపీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా పూర్తిగా పార్టీని వీడి వెళ్ళిపోతారని చెప్పేసి మాత్రం బయట జోరుగా ప్రచారం జరుగుతుంది.
Okay
ఆ ప్రచారానికి తగ్గట్లుగా నిన్న మోపిదేవి వెంకటరమణ రాజీనామా కావచ్చు, మిగిలిన నాయకులు చేస్తున్నటువంటి రాజీనామాలు కావచ్చు ప్రత్యక్షంగా కనబడుతున్నాయని చెప్పవచ్చు. మరి మరి వైసీపీ పూర్తిగా ఖాళీ అవుతుందా? మరి ఎవరైతే పార్టీని వీడి వెళ్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు కట్టడి చేస్తారనేది మాత్రం వేచి చూడాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది.
right Sambasivarao, thank you. Beeda Mastan Rao Y C P రాజ్యసభుడు, ఈయన కూడా రాజీనామా చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ బ్యూరో చీఫ్ కాజా అందిస్తారు. కాజా చెప్పండి.
వరలక్ష్మి, బీదా మస్తాన్ రావు ఇప్పటికే ఆయన రాజీనామా చేశారు. అయితే వైసీపీ ప్రభుత్వం పోయిన తర్వాత ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడే పొలిటికల్ గేమ్ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రభుత్వంలో జరిగినట్టు లోపాలను ఒక పక్క కూటమి ప్రభుత్వం ఎత్తి చూపుతూ పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించడం లేదని చెప్పేసి ప్రకటించింది. అయితే గత కొద్ది కాలంగా కార్పొరేటర్లు, మేయర్లను మాత్రమే పార్టీలకు తీసుకుంటూ ఎమ్మెల్యేలు, ఎంపీల విషయానికి మాత్రం ఖచ్చితంగా రాజీనామా చేసి పార్టీలో చేరాలని చెప్పేసి ఒక పక్క లోకేష్ ప్రకటిస్తున్నారు, మరో పక్క పార్టీ కూడా స్టాండ్ తీసుకొని చెప్తున్నారు. అయితే ఉన్నట్టుండి ఇప్పుడు నలుగురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరతారని చెప్పేసి గత కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈ రోజు ఇద్దరు రాజీనామా చేశారు, మోపిదేవి వెంకటరమణ, అదేవిధంగా బీదా మస్తాన్ రావు. వీళ్ళిద్దరు రాజీనామా కూడా వైసీపీ పార్టీలో కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. అయితే మోపిదేవి వెంకటరమణ రాజీనామా వెనక విషయం వెనక కూడా ఆయన ఎమ్మెల్సీగా ఉండి మంత్రిగా ఉన్న సమయంలోనే మంత్రి పదవికి రాజీనామా చేయించి ఆయన రాజ్యసభ పంపడం జరిగింది. అప్పుడే మోపిదేవి వెంకటరమణ వైసీపీ పెద్దలపై చాలా అసంతృప్తిగా ఉన్నట్టు అప్పుడే ఆయన ప్రకటించడం కూడా జరిగింది. అయితే పులి సుభాష్ చంద్రబోసు, మోపిదేవి వెంకటరమణ వీరిద్దరూ ఎమ్మెల్సీలుగా ఉండి ఎమ్మెల్సీగా ఉండి మంత్రులుగా పనిచేస్తున్నారు. అయితే ఎమ్మెల్సీ వ్యవస్థ రద్దు చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరిని కూడా మంత్రి పదవిని తప్పించి అప్పుడు ఎమ్మెల్సీ వ్యవస్థ రద్దు చేయాలని చెప్పేసి వాళ్ళిద్దరు రాజ్యసభకు పంపించారు. అయితే ఆ ఇద్దరు కూడా ప్రజాక్షేత్రంలో చాలా కాలం నుంచి పనిచేసిన వ్యక్తులు, మంత్రులుగా ఉన్న వ్యక్తులు కాబట్టి వాళ్ళు రాజ్యసభ మనస్ఫూర్తిగా ఇష్టం లేకున్నప్పుడు కూడా రాజ్యసభకు వెళ్ళినప్పటికీ ఇప్పుడు ప్రభుత్వం ఒక్కసారిగా కూటమి ప్రభుత్వం భారీ మెజార్టీతో రావడం, అదేవిధంగా ఢిల్లీలో కూడా జగన్మోహన్ రెడ్డికి పదకొండు మంది రాజ్యసభ సభ్యులను కొంత ఎన్డీఏ కూటమికి కొంత అవసరం కూడా అని చెప్పుకోవచ్చు. అయితే ఆ అవసరాన్ని కూడా లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ పొలిటికల్ గేమ్ స్టార్ట్ అయిందని చెప్పి ప్రచారం జరుగుతుంది. సో మొట్టమొదటిసారిగా రాజ్యసభ సభ్యులని అక్కడ జగన్మోహన్ రెడ్డి లేకుండా చేస్తే కేవలం ఇక రాష్ట్రంలోనే పరిమితం అయిపోతారని చెప్పేసి ఉద్దేశంతో ఈ పని జరుగుతుంది, ప్రచారం జరుగుతుంది.
Okay
Varalakshmi.
right right Khaja, thank you. Y C P M L C Pothula Sunitha ఈమె కూడా తన సభ్యత్వానికి పార్టీ పదవులకు రాజీనామా సమర్పించారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్ చెప్పండి.
వరలక్ష్మి, ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాలు రసవత్తరంగా మారాయి, ఈ నేపథ్యంలోనే ఏదైతే వైసీపీ చెందిన ముఖ్య నేతలు ఒక్కొక్కరుగా పార్టీకి షాకిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఏదైతే వైసీపీలో ముఖ్య నేతలుగా పార్టీ అనుభవి పదవులు అనుభవించిన వారు ఇప్పుడు ఆ పార్టీ వైసీపీని వీడేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఏదైతే రాజ్యసభ సభ్యులతో పాటు ఎమ్మెల్సీ కూడా ఇప్పుడు వైసీపీని వీడుతున్న పరిస్థితి. ఈ క్రమంలోనే ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి ఏదైతే ఆ ఎమ్మెల్సీ పోతుల సునీత వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పారు, తన పదవికి రాజీనామా చేశారు. ప్రస్తుతం అయితే ఆమె టీడీపీలో చేరబోతున్నారని ప్రచారం ఆ ఊపందుకుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఈ క్రమంలోనే పోతుల సునీత ఎపిసోడ్ ఇప్పుడు టీడీపీలో చర్చ జరుగుతుంది. ఏదైతే మరోవైపు ఆమెను పార్టీలో తీసుకోవడంపై కూడా ఆ కొంత ఏదైతే అభ్యంతరాలు వ్యక్తం అవుతున్నాయని తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ ఏదైతే పోతుల సునీత పార్టీ సభ్యత్వానికి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడం కూడా ఇప్పుడు వైసీపీలో రాజకీయంగా చర్చ జరుగుతుంది.
Okay
మరోవైపు టీడీపీలో కూడా ఈమెను టీడీపీలో కూడా ఇదే విషయంపై స్థానికంగా చర్చ జరుగుతున్న పరిస్థితి. ఈ మేరకు ఏదైతే పోతుల సునీత రాజీనామా తన పదవితో పాటు ఏదైతే వైసీపీలో ఉన్న తన పదవితో పాటు తనకు అనురాగానికి ఏదైతే కేంద్ర కార్యాలయ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ లేలా రెడ్డికి పంపారు. అలాగే ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేస్తున్నట్లు assembly secretary general.
okay okay Sudhakar, right right thank you.